హలో అండి, నమస్తే. నా పేరు సుబ్రహ్మణ్యం, Genuine Cars A P, Kakinada, Andhra Pradesh. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ కలకత్తా వచ్చానండి. ఈరోజు మార్నింగ్ వచ్చాను. కొంతమంది కార్లు కావాలని అడుగుతున్నారు. ఆ, మంగళవారం బుధవారం ఫోన్ చేయమని చెప్పానండి. ఆ, మీకు ఏ కార్లు కావాలో నాకు చెప్పండి. ఒకరోజు లేట్ అయినా మంచి కార్లు, తక్కువ రీడింగ్ తిరిగింది, మెకానికల్గా టైట్గా ఉన్న కార్లు నేను ఏర్పాటు చేస్తాను. మీకు ఏ కారు కావాలన్నా నాకు ఫోన్ చేయండి. ఇక్కడ మూడు నాలుగు రోజులు ఉండొచ్చు బహుశా. మీకు చెప్తే నేను కార్లు చూస్తాను, ముందు ఫొటోస్ పంపిస్తాను, ప్రైస్ పెడతాను. మీకు రేటు ఫిక్స్ అయితే నేను దాని గురించి తర్వాత ఇన్స్పెక్షన్ చేస్తాను. ఎందుకంటే ముందుగా దాని గురించి ఇన్స్పెక్షన్ చేయాలంటే నాకు టూ త్రీ అవర్స్ పడుతుంది కాబట్టి వాళ్ళు ఒప్పుకోరు కదా ఓనర్స్. అందువల్ల ఫొటోస్ చూసి మీరు ఫైనల్ ప్రైస్ ఓకే చేసుకుంటే నేను దాని గురించి ఫుల్గా ఇన్స్పెక్షన్ చేస్తాను. షోరూమ్కి వెళ్ళి దాని గురించి ఏంటో నేను ఎంక్వైరీ చేసి సర్వీస్ హిస్టరీ ఉందా లేదా చూస్తాను. కొన్ని బాగా ఓల్డ్ పదకొండు పది పన్నెండు ఆ మోడల్కి సర్వీస్ హిస్టరీ ఒకవేళ బ షోరూంలో చేయించకపోయినా అది దాని రీడింగ్ నేను కంపేర్ చేసి క్యాలిక్యులేషన్ చేసి అది ఒరిజినల్ కాదని చూస్తాను. ఏదేమైనా మీకు మంచి కారు ఏర్పాటు చేస్తాను. మీకు వెహికల్ నచ్చితే అడ్వాన్స్ వేసి మీరు వచ్చి పట్టుకెళ్తే హ్యాపీ. మీరు వచ్చి బై రోడ్లో తీసుకెళ్తే దాని గురించి మీకు తెలుస్తుంది. లేదా నా మీద నమ్మకం ఉండి అమౌంట్ వేస్తే మీ పేరుని ఎన్ఓసి ఇక్కడ అప్లై చేసి నేనే మీ డాక్యుమెంట్స్ ఇస్తే పంపిస్తే నేను అప్లై చేసి మీ పేరునే నేను వెహికల్ తీసుకుని మీ దగ్గరకు వస్తాను. మీకు ఎన్ఓసి పదిహేను నుంచి ఇరవై రోజులు, ఒక రెండు రోజులు ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు. ఎన్ఓసి డైరెక్ట్గా స్పీడ్ పోస్ట్లో మీకే వస్తుంది. ఇది మాత్రం గ్యారంటీ. నేనే కాదు ఎక్కడ కూడా ఏ తేడా జరగదు. ఎందుకంటే అంత లీగల్ ప్రాసెస్ కదా, తేడా జరగదండి, అపోహలు ఏమొద్దు. ట్యాక్స్ మీరు కట్టుకోవాలి. మీ పేరునే చాలా ఈజీగా ట్రాన్స్ఫర్ అవుతుందండి. మూడు రోజులు పడుతుంది ఆర్టీఓ ఆఫీస్లో. చాలా ఈజీ ప్రాసెస్ అండి, పెద్ద కష్టమేం కాదు. ఏజెంట్ చూసుకుంటారు. మీకు ఏ వెహికల్ కావాలో చెప్పండి, మంచి వెహికల్ నేను ఏర్పాటు చేస్తాను. మీరు ఫోన్ చేయండి. అంటే నేను వచ్చినట్టు మీకు తెలియాలని చిన్న వీడియో చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, అండ్ సపోర్ట్ చేయండి. ఒక నెల పది రోజులైంది యూట్యూబ్ స్టార్ట్ చేసి, చాలా మంచి రెస్పాండ్ వచ్చింది. Thank you అండి, thank you అందరికీ నమస్తే. Genuine Cars A P, thank you అండి.